హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి సక్సెస్ అయ్యే వారి యొక్క, I mean success పర్సన్ల యొక్క ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయి. ప్రెసెంట్ అయితే సక్సెస్ అంత ఈజీగా రాదు, మనం అనుకున్నంత ఈజీగా సక్సెస్ రావడానికి ఆస్కారం అయితే లేదు. మరి ఆ సక్సెస్ వైపు, I mean విజేతలుగా నిలబడాలి అంటే మీ యొక్క ఆలోచన విధానాలు ఏ విధంగా ఉండాలి, I mean ఆలోచన విధానాన్ని మనం ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అనేది ఒక చిన్న మోటివేషన్ వీడియో. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు మరో కొత్త బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. 22nd అనగా రేపటి నుంచి మనము కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు డైలీ 4 or 5 subjects ఉంటాయి. ఇంకా సమయం దగ్గర దగ్గర పడుతుంది కాబట్టి డైలీ 4 or 5 subjects base చేసుకొని ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. సో మీకు ఈ రోజు ఏదైతే క్లాసెస్ ఇచ్చామో, I mean ఒక రోజు క్లాసెస్ 4 or 5 subjects అంటే మేము క్లియర్ గా పేమెంట్ వాళ్ళకు క్లియర్ గా షెడ్యూల్ ఇస్తాము. ఆ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నెక్స్ట్ డే ఉంటాయి. అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్ట్, ఏ క్లాస్ కా క్లాస్, ఏ టాపిక్ కా టాపిక్, మీకు క్లియర్ గా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మరి అప్పుడే క్లాస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు. మీకు అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. ఇది ఒక మంచి అవకాశము. కేవలము యాక్చువల్గా అయితే 1200 రూపీస్ అమౌంట్ ఇది ప్రెసెంట్ కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్ గా క్లాసెస్, ఎగ్జామ్స్ ఇన్ టైమ్ లో సిలబస్ కంప్లీట్ చేసి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. రేపు మీకు షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, I mean daily 4 or 5 subjects అని చెప్పాను కదా, ఆ షెడ్యూల్ ప్లానింగ్ ఏ విధంగా ఉంటుంది, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మొత్తము రేపు క్లియర్ గా గ్రూప్ లో షేర్ చేయడం అయితే జరుగుతుంది, ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వారికి. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు 600 రూపీస్ అమౌంట్ పే చేసుకోవాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ కి SGT purpose అని మెసేజ్ చేయగలరు. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్ కి SGT purpose, SGT purpose. ఇంకా ఆలస్యం చేయవద్దు. ఇప్పుడు ఆలస్యం చేస్తే మీరే నష్టపోతారు. సమయం చాలా దగ్గరలో ఉంది. మరి నోటిఫికేషన్ రావడానికి కూడా చాలా సమయం చాలా దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు మాత్రం సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్తే, మరి సక్సెస్ కావాలి అనుకోవడం వేరు, మరి ఆ సక్సెస్ దగ్గరికి రీచ్ కావడం వేరు, ఆ సక్సెస్ అనుభవించడం వేరు. సో విజేతలుగా నిలబడాలి అంటే ప్రెసెంట్ ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అది ఏదైనా కావచ్చు, ఒక DSCనే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా అయినా కానివ్వండి, ప్రెసెంట్ సక్సెస్ రావడం అంత ఈజీ అయితే కాదు.
సక్సెస్ కావాలి అని అందరూ కోరుకుంటారు. ఇప్పుడు టెట్ క్వాలిఫై అయ్యి DSC prepare అయ్యేటువంటి ప్రతి ఆస్పిరెంట్ ఆలోచన ఒక్కటే, ఏంటి? రాబోయే నోటిఫికేషన్లో DSC job సాధించాలి. సో ప్రతి ఒక్కరి ఆలోచన అదే. కానీ ఆ ఆలోచనకు అనుగుణంగా మనం ఏ విధంగా మార్చుకోవాలి, మన యొక్క ఆలోచన విధానాలు ఏ విధంగా ఉండాలి అనేది మీరు సెర్చ్ చేసుకుంటే పక్కాగా మీరు కూడా ఒక విజేతగా అయితే 100% నిలబడచ్చు. మరి మెయిన్గా ఆ ఆలోచన విధానంలో మీరు మెయిన్గా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన పాయింట్సే, బట్ కొంచెం చేంజెస్ వస్తూ ఉంటే లాస్ట్ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఫస్ట్ తెలిసిన పాయింట్స్ ఉన్నా కానీ లాస్ట్ పాయింట్స్ చాలా చాలా కీలకమైనటువంటి పాయింట్స్ వస్తాయి. సో ఫస్ట్ పాయింట్ పరంగా చెప్పాలి అనుకుంటే నెగిటివ్ మైండ్ అనేది ఉండకూడదు. అందరికీ తెలిసినటువంటి విషయమే, నెగిటివ్ మైండ్ అనేది ఉండకూడదు. ఫస్ట్ తెలిసినటువంటి పాయింట్సే ఉంటాయి, తర్వాత కీలకమైనటువంటి పాయింట్స్ ఉంటాయి. ఏ సక్సెస్ ఆస్పిరెంట్స్కైనా కానీ, ఏ విజేతకైనా కానివ్వండి, మీరు కాబోయే విజేతగా నిలబడాలి అంటే ఖచ్చితంగా మీరు పాటించాల్సినటువంటివి మీ మైండ్లో ఉండాల్సింది. ఫస్ట్ నెగిటివ్ మైండ్ అనేది ఉండకూడదు ఫ్రెండ్స్. 100% ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పుకోవచ్చు. నెగిటివ్ మైండ్ అంటే అర్థం ఏంటి అంటే, నోటిఫికేషన్ ఇప్పుడే వస్తుందా, నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్ అంటున్నారు, లేదా ఈ మంత్ ఎండింగ్ అంటున్నారు, నిజంగా వస్తుందా, ఎన్ని పోస్టులు ఉంటాయో, మా కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉంటాయో, మా జిల్లాకి ఎన్ని పోస్టులు ఉంటాయో, ఇంత కాంపిటీషన్లో నేను సక్సెస్ సాధించగలనా, DSC ఇంత హెవీ సిలబస్ కదా, నేను అంత సిలబస్ని రీచ్ చేయగలనా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉంటే మీరు విజేతలుగా నిలబడము అసాధ్యము, ఇంపాసిబుల్. ఇంకా చాలా మంది ఆస్పిరెంట్స్ మెసేజెస్ చేస్తూ ఉంటారు, సార్ నిజంగా నోటిఫికేషన్ ఉంటుందా, ఈ మంత్ ఎండింగ్లో అంటున్నారు, నిజంగా నోటిఫికేషన్, అలాంటి క్వశ్చన్స్ వేసే వాళ్ళు విజేతలుగా నిలబడడానికి అనర్హులు. ఇలాంటి క్వశ్చన్స్ అంటే ఇదే నెగిటివ్ మైండ్ అనేది. సో ఆ నెగిటివ్ మైండ్ ఉన్నప్పుడు నువ్వు చదవగలవా అంటే చదవలేవు. చదవాలని అనుకున్నా కానీ చదవడానికి ఆస్కారం లేకుండా చేస్తుంది. ఎప్పటికీ ఒక నెగిటివ్ మైండ్ అనేది ఫెయిల్యూర్కి 100% అయితే దారితీస్తుంది. సో ఫస్ట్ నెగిటివ్ మైండ్ అనేది ఉండకూడదు. అంటే మీరు ఫస్ట్ చేయాల్సిందేంటి, ఈ నెగిటివ్ ఆలోచనను మీ మైండ్లో నుంచి 100% పర్మనెంట్గా డిలీట్ చేయండి. మామూలు డిలీట్ కూడా కాదు, పర్మనెంట్గా డిలీట్ చేయండి. ఎవరో ఫ్రెండ్స్ మెసేజ్ చేస్తారు, నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ నిజంగా ఉంటుందా అని, మెసేజ్కి రిప్లై ఇవ్వద్దు. రిప్లై ఇచ్చావా కన్వర్జేషన్ పెరుగుతుంది, మళ్ళీ నీ మైండ్ డైవర్ట్ అవుతుంది, మళ్ళీ నీ మైండ్ డైవర్ట్ అవుతుంది. సో ఏ నెగిటివ్ మైండ్కి రీచ్ అయ్యేటువంటి ఏ మెసేజెస్కి నువ్వు రియాక్ట్ కావద్దు. ఏ నెగిటివ్ మైండ్కి వచ్చేటువంటి మెసేజ్. సో మీ పోస్టులు ఎన్ని ఉంటాయో అనవసరము, మీ కేటగిరీ పరంగా లేదా మీ డిస్టిక్ పరంగా మీ ఎస్జిటి కానివ్వండి దేనికి కానివ్వండి ఎన్ని పోస్టులు ఉంటాయి అనవసరము. నీ ఒక్క పోస్ట్ ఉన్నా కానీ ఆ ఒక్క పోస్ట్ కోసమైనా నేను కష్టపడాలి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ముందుకెళ్ళాలి. దాన్నే మనము పాజిటివ్ స్పిరిట్ అంటాం. అంటే నెగిటివ్ మైండ్ ఎప్పుడైతే మీ మైండ్ నుంచి డిలీట్ అవుతుందో నీలో ఒక బూస్టింగ్ వచ్చేస్తుంది. అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు ముందుకెళ్తే పక్కాగా సక్సెస్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే ఫస్ట్ నెగిటివ్ మైండ్ పర్మనెంట్గా డిలీట్ చేయండి. పాజిటివ్ స్పిరిట్, పాజిటివ్ పాసిబిలిటీ ఉన్నంత వరకు డెవలప్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్, అసలు మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు? చాలా మందికి ఇదే కన్ఫ్యూజ్. చాలా మందికి నిజంగా చెప్పాలంటే తెలుసు కానీ తెలియదట్టు ఉంటారు. అసలు దేనికి ప్రిపేర్ అవుతున్నారు? I mean ఎస్జిటికా, DSC school అసిస్టెంటా, లేదా బ్యాంక్సా, లైక్ ఎస్ఎస్సినా, లేదా కానిస్టేబుల్స్కా, దేనికైనా కానివ్వండి, ముందు దేనికి ప్రిపేర్ అవుతున్నారు? ఆ ప్రిపేర్ అయ్యేటువంటి వాటిలో సబ్జెక్ట్స్ ఏంటి, ఆ సబ్జెక్ట్స్ యొక్క వెయిటేజెస్ ఏంటి, ఇవి మస్ట్ అండ్ షుడ్గా తెలుసుకోవాల్సినటువంటి పాయింట్స్. సబ్జెక్ట్ ఏంటి, I mean దేనికి ప్రిపేర్ అవుతున్నారు, దాని యొక్క సిలబస్ ఏంటి, ఆ సిలబస్లో ఉండేటువంటి టాపిక్స్ ఏంటి అనేది, దాని యొక్క వెయిటేజెస్ ఏంటి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు DSC తీసుకున్నాము, జీకే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, దాని యొక్క వెయిటేజ్ ఎంత. విద్యా దృక్పథాలు ఉంటుంది, దాని యొక్క వెయిటేజ్ ఎంత. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది, వాటి యొక్క వెయిటేజ్ ఎంత. తెలుగు తెలుగు మెథడ్స్ అంటున్నాం, వెయిటేజ్ ఎంత. ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెథడ్స్ అంటున్నాం, వెయిటేజ్ ఎంత. మ్యాథ్స్ మ్యాథ్స్ మెథడ్స్ అంటున్నాం, వెయిటేజ్ ఎంత. Science science methods, social social methods weightage ఎంత. మొత్తం ఎన్ని మార్కులకు ఉంటుంది, what is what అనేది మొత్తము ఆ బ్లూ ప్రింట్ మొత్తం మీ మైండ్లో ఉండాలి. ఆ సిలబస్ కూడా మీ మైండ్లో అలా రొటేట్ అవుతూ ఉండాలి. అంటే ఇప్పుడు ఎడ్యుకేషనల్ సైకాలజీ అంటేనే మీరు వెంటనే చెప్పాలి DSCకి ఏమేమి సిలబస్ ఉంటుంది అంటే ఏముంది, శిశు వికాసం ఉంటుంది, అభ్యసనం ఉంటుంది, మూర్తిమత్వం ఉంటుంది, వైయక్తిక భేదాలు ఉంటుంది, అక్కడ ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఏంటి క్లియర్గా మీ మైండ్లో అలా అలా వెళ్ళిపోతూ ఉండాలి. అలా వెళ్ళిపోతున్నప్పుడే మీకు ఆ సబ్జెక్ట్ పైన మంచి గ్రిప్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంటే సబ్జెక్ట్స్ అంటే మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు, దాని యొక్క సిలబస్ ఏంటి, ఆ టాపిక్స్ ఏంటి, వాటి యొక్క వెయిటేజ్ ఏంటి అనేది బ్లూ మ్యాప్ మొత్తము, బ్లూ ప్రింట్ మొత్తము మీ మైండ్లో బాగా స్టోర్ అయి ఉండాలి. సబ్జెక్ట్ తెలియకుండా మనం దేనికి ప్రిపేర్ అవుతున్నాం అనేది వ్యర్థమే. ఓకేనా? అది second point. Next third point, చాలా చాలా కీలకమైనటువంటి పాయింట్. థర్డ్ పాయింట్, చదివేది ఏదైనా అర్థం చేసుకొని చదవాలి. చాలా మంది మిస్టేక్స్ చేసేటువంటిది ఏంటి అంటే, విజేతలు మెయిన్గా చేసేది ఏంటి, విజేతలు మెయిన్గా చేసేది ఏంటి అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్. విజేతలు మెయిన్గా చేసేది ఏంటి అంటే రివిజన్. 100% మీరు ఏ సక్సెస్ అయినటువంటి పర్సన్ అడిగినా కానీ వాళ్ళకంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది, నెక్స్ట్ టైం మేనేజ్మెంట్ ఉంటుంది, next number of times repetition అంటే రివిజన్ ఉంటుంది, నెక్స్ట్ ఆల్మోస్ట్ ప్రాక్టీస్ అంటే మోడల్ పేపర్స్ ప్రాక్టీస్. ఈ మూడు ఖచ్చితంగా ఫాలో అవుతారు ఫ్రెండ్స్. మీరు ఏ విజేతను అడిగినా కానీ మీరు కూడా కాబోయే విజేతలుగా నిలబడాలి అంటే ఖచ్చితంగా ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ లేని ప్రిపరేషన్ వ్యర్థము.
నెక్స్ట్ టైం మేనేజ్మెంట్ పక్కాగా ఉండాలి. టైం మేనేజ్మెంట్ లేనటువంటి ప్రిపరేషన్ కూడా వ్యర్థమే. Next repetition, number of times revision చేయాలి. రివిజన్ చేయలేనటువంటి ప్రిపరేషన్ కూడా వ్యర్థమే. నెక్స్ట్ ప్రాక్టీస్. ప్రాక్టీస్ అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్తో పాటు మోడల్ పేపర్స్, అంటే క్లియర్గా చెప్పాలంటే ఎగ్జామ్స్. ఇప్పుడు మన ఎగ్జామ్స్ అనమాట. సో ఎగ్జామ్స్ ప్రాక్టీస్ బిట్స్, ఎన్ని బిట్స్ మనము ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము, మిస్టేక్స్ చేసేది ఇప్పుడు ఏదైనా ఒక వర్క్ చేస్తున్నాం అనుకోండి, మనం తప్పు చేసామని ఎలా తెలుస్తుంది? వేరే వాళ్ళు చెప్తే తెలుస్తుంది. మరి ఇక్కడ నువ్వు ప్రిపరేషన్లో తప్పు చేస్తున్నామని ఎక్కడ తెలుస్తుంది? ఏదైనా ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. అదేవిధంగా క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, ఏ సబ్జెక్ట్లో నువ్వు డల్గా ఉన్నావు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్గా ఉన్నావు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నావు అనేది మీరు ఎలా తెలుస్తుంది అంటే ఎగ్జామ్స్ రాయడం వల్ల, పేపర్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల తెలుస్తుంది. కాబట్టి ఏ విజేత అయినా కానివ్వండి, ఈ 4 పాయింట్స్ ఖచ్చితంగా ఫాలో అవుతాడు. సో మీరు కూడా విజేతలుగా నిలబడాలి అంటే ఈ 4 పాయింట్స్ మాత్రం మిస్ చెయ్యొద్దు. ఏ ఒక్కటి మిస్ అయినా కష్టమే ఫ్రెండ్స్, తెలిసిందే కానీ పాటించరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అన్ని తెలిసినట్లుగానే ఉంటాయి కానీ పాటించరు. పాటించే వాళ్ళే సక్సెస్ అవుతారు. ఏదైనా కానివ్వండి, అందరికీ ఉండేది 24 అవర్సే, అందరికీ ఉండేది DSC అదే సిలబస్సే, అందరికీ వచ్చేది అదే క్వశ్చన్ పేపరే. సో అన్నీ ఒకేలా ఉన్నప్పుడు కొందరు మాత్రమే సక్సెస్ అవుతున్నారు అంటే వారిలో ఏవో చేంజెస్ ఉంటాయి. అది ప్రిపరేషన్లో పక్కాగా చేంజెస్ ఉంటాయి. ఆ చేంజెస్కి మనము కొంచెం మాడిఫై చేసుకొని ఆ చేంజెస్ కన్నా ఇంకా కొంచెం బెటర్ చేంజెస్గా మనం ఫామ్ చేసుకున్నాం అనుకోండి, పక్కాగా మనం కూడా విజేతలుగా అయితే నిలబడచ్చు. అంటే మెయిన్గా ప్లానింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటి నుంచైనా కానీ ఒక ప్లానింగ్ వేసుకోండి. డైలీ ఇన్ని అవర్స్, సో ఇప్పుడు 8 అవర్స్ చదువుతున్నావా, లేదు 10 అవర్స్ ప్లానింగ్ వేసుకోండి, లేదా 12 అవర్స్ ప్లానింగ్ వేసుకోండి. ఇప్పుడు సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. బిఫోర్ I mean notification ముందు ప్రిపరేషన్ చాలా చాలా కీలకమైనది. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. సో నోటిఫికేషన్ ముందు ప్రిపరేషన్ చాలా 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 కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు నీవు ప్రిపరేషన్ సరిగా చేయలేదా, ఇప్పుడు నువ్వు ప్రిపరేషన్ ఆపేసావా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్కి సక్సెస్కి చాలా చాలా గ్యాప్ వచ్చేస్తుంది. 100% వాస్తవము. సో ఇప్పటి నుంచి అయినా కానివ్వండి, మీరు నోటిఫికేషన్ వచ్చేలోపైనా కానివ్వండి, పాసిబిలిటీ ఉన్నంత వరకు మీ టయాన్ని, ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటువంటి టయాన్ని రెట్టింపు చేసుకొని ఇంకా టైంని ఫాలో అవుతూ 100% అయితే దాని ద్వారానే వెళ్ళండి. ఇప్పటి వరకు 5-6 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఈ సమయంలో అశ్రద్ధ చేయొద్దు అంటున్నా. నోటిఫికేషన్ వచ్చే సమయంలో అశ్రద్ధ చేయొద్దు. మనందరికీ తెలిసిన పాయింటే. ముందు నుంచి ఎన్నో ఎన్నో, ఎందుకంటే నోరు మనకు ఫ్రీగా వచ్చేదే కాబట్టి సలహాలు ఫ్రీగా ఇచ్చేదే, నోటి నుంచి వచ్చేటువంటి సలహా ప్రతిదీ ఫ్రీగా వచ్చేదే. సో ఆ ఫ్రీగా వచ్చేది మనము వింటాం, వదిలేస్తాం. అంటే తర్వాత చూసుకోవచ్చులే, తర్వాత చూసుకోవచ్చులే, తర్వాత చూసుకోవచ్చులే, వచ్చేంత వరకు బాగా వెయిట్ చేస్తాం, వచ్చిన తర్వాత బాగా కష్టపడతాం. ఆ కష్టానికి ఫలితం రావచ్చు, రాకపోవచ్చు. అంతవరకు వెయిట్ చేయకుండా ముందు నుంచే ఫాలో అవ్వండి అని చెప్తున్నా. ఇప్పుడు సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. Daily 10 hours, 12 hours, 14 hours possibility ఉన్నంత వరకు టయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. 5 గంటలు 6 గంటల ప్రిపరేషన్ సమయం ఇప్పుడు కరెక్ట్ సమయం కాదు. 8 గంటలు కూడా నాకు తెలిసి అయితే ఇది పర్ఫెక్ట్ సమయం కాదు. Minimum 10 to 12 hours, 10 to 12 hours పక్కాగా. అంటే మేము ఎంప్లాయీస్ జాబ్ చేస్తున్నాము లేదా మ్యారీడ్ ఉమెన్స్, మాకు ఆ టైం సెట్ కాదు అనుకుంటే సమయాన్ని సెట్ కావటం లేదు కాదు, మీరు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకోవాలి అంటే అంత సమయం దొరకకపోయినా కానివ్వండి, ఉన్న సమయాన్నైనా కానీ మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోవాలి. అప్పుడు 100% సక్సెస్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో 10 to 12 hours Pakka plan వేసుకోండి. సబ్జెక్ట్స్ని డివైడ్ చేసుకోండి. టైం మేనేజ్మెంట్, ఏ సబ్జెక్ట్కి ఎంత కేటాయించాలి, నీలో ఉండేటువంటి స్ట్రాంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, I mean subjects పరంగా. సో వాటిని పర్ఫెక్ట్గా టైం మేనేజ్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ప్లానింగ్ వేసుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకుంటూ 100% ఎగ్జామ్స్ రాయడానికి అలవాటైతే చేసుకోండి. ప్రాక్టీస్ చేయడం మాత్రము మర్చిపోవద్దు. సో ప్రతి విజేత ఫాలో అయ్యేది ఇదే, ప్రతి విజేత ఫాలో అయ్యేది ఇదే, 100% వాస్తవము. రూమర్స్ని అస్సలు దగ్గరికి రానివ్వడు, నెగిటివ్ ఆలోచనల్ని అస్సలు దగ్గరికి రానివ్వడు. తనకు తనకు ఏ రోజుకి ఆ రోజే తనే బూస్టింగ్ ఇచ్చుకుంటాడు. I mean నేను ఈ రోజు 10 అవర్స్, లేదు రేపు ఇంకా కష్టపడాలి, లేదు ఇంకా నేను కష్టపడాలి, సో నాకన్నా బెటర్ వాళ్ళు ఉన్నారా లేదా తర్వాత విషయము, నాకై నేను అంటే సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి. ఎవరో చెప్తే వచ్చేది కాదు మోటివేట్ కావడం అనేది. సో సెల్ఫ్ మోటివేట్ ఎప్పుడైతే నువ్వు అవుతూ ఉంటావో, నీకై నీవే ఎప్పుడైతే డెవలప్మెంట్స్ ఇంప్రూవ్ చేసుకుంటావో ఖచ్చితంగా నువ్వు విజేతవైతే 100% అయితే కాగలవు. ఇదొక్కటి మర్చిపోకుండా ఇదొక్కటి పాటించండి. అంటే సెల్ఫ్ మోటివేషన్ అంటే నీకై నువ్వే రోజు రోజుకి ఎంతవరకు సబ్జెక్ట్ నేర్చుకున్నావు, ఎంత సక్సెస్ అవుతున్నావు, ఇంకా ఎంత సక్సెస్ కావాలి, ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది సెల్ఫ్ మోటివేట్ అవ్వు, 100% అయితే విజేతగా అయితే నిలుస్తావు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. ప్రతి విజేత చేసేటువంటి పని కూడా ఇదే. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా మన క్లాసెస్ ఎగ్జామ్స్ ఫాలో కావాలి అంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT purpose అని మెసేజ్ చేయగలరు. 8341949272. కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. Wish you all the best. Thank you.